Arrhythmias అంటే ఏంటి, అవి ఎందుకు వస్తాయి, అవి వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఏముంటాయి, వాటికి ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనరల్ హార్ట్ రేట్ వచ్చేసి sixty to ninety beats per minute. అది కూడా ఒక సెట్ ఫ్రీక్వెన్సీలో హార్ట్ అనేది కాన్స్టెంట్ గా కంటిన్యూస్ గా లైఫ్ టైం బీట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఫ్రీక్వెన్సీలో అబ్నార్మాలిటీ వస్తుందో, ఆ రిథమ్ అనేది చేంజ్ అవుతుందో దాన్ని arrhythmia అంటాము. సో వీటిలో రెండు రకాలు ఉంటాయి. హార్ట్ రేట్ ఫాస్ట్ గా అవ్వడము టాకీ arrhythmia అంటాము. హార్ట్ రేట్ సిక్స్టీ కన్నా బిలో వచ్చి arrhythmia వస్తే దాన్ని బ్రాడీ arrhythmia అంటాం. మరి వీటికి కారణాలు ఏంటి? మల్టిపుల్ రీజన్స్. ఒకటి health disorders like heart problems కావచ్చు, hormonal changes like thyroid problems కావచ్చు, మన బాడీలో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అంటాము, like potassium levels, magnesium, calcium levels abnormality కావచ్చు, మన హ్యాబిట్స్ లైక్ స్మోకింగ్, నికోటిన్ వల్ల అండ్ రెగ్యులర్ కాఫీ ఇంటేక్ వల్ల, కెఫిన్ వల్ల కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్, ఈ జనరేషన్లో మెజారిటీ ఆఫ్ the పీపుల్కి ఏంటంటే స్ట్రెస్, యాంగ్జైటీ, వీటి వల్ల కూడా arrhythmias అనేది రావచ్చు.